నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మేము ఓనం పండుగ రోజున అవతార్ ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. ఇది ఓల్డ్ మార్కెట్లో పెట్టారు. ఇది మా ఇంటి దగ్గర నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ అవతార్ ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ అయితే వంద రూపాయలు తీసుకున్నారు. కేరళలో అయితే ఫస్ట్ టైం అండి ఇది స్టార్ట్ చేశారు. కేరళలో అయితే ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో అవతార్ ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడికైతే జనాలు తండోపతండాలుగా వస్తున్నారండి ఈ వింతలు విశేషాలు చూడడానికి. ఈ ప్రదర్శనలో సాధారణంగా చిత్రాలు, శిల్పాలు మరియు ఎన్నో ఆసక్తికరమైన వస్తువులు అయితే ఉన్నాయండి. ఈ ఎగ్జిబిషన్ అనేది ఎలా ఉందంటే, మీరు జేమ్స్ కామెరూన్ రూపొందించిన అవతార్ సినిమా చూసే ఉంటారు. దాన్ని ఆధారంగా చేసుకుని ఈ ఎగ్జిబిషన్ పెట్టినట్టుగా అనిపించింది. ఇందులో పాండోరా అనే అద్భుతమైన ప్రపంచాన్ని చూపించారండి. అక్కడి ప్రకృతి అందాలు, జంతువులు, సాంస్కృతిక అంశాలు, lights, three D motion captures లాంటి ఎన్నో విషయాలైతే ఇక్కడ చూపించినట్టుగా అనిపించింది. ఇది లోపలికి వెళ్ళడానికి మాకు ఒక స్వర్గంలాగా అనిపించిందండి. ఇందులో పాండోరా అడవుల్లో ప్రకాశించే అలంకరణలు కానీ, భారీ జంతువుల మోడల్స్ కానీ, అవతార్లా మారే డిజిటల్ అనుభవం కూడా పెట్టారండి. ఆర్ట్ వర్క్స్, కాస్ట్యూమ్స్, టెక్నాలజీ ప్రదర్శనలు అన్నీ మీకు సినిమాలో ఎలా అయితే ఉంటాయో అక్కడలాగే ఇక్కడ పెట్టారు. చాలా బాగుంది. పిల్లలు అయితే చాలా ఎగ్జైట్ అయ్యారండి. తర్వాత ఎన్నో రకాల జంతువులు, పక్షులు కూడా పెట్టారండి చూడడానికి. లోపల ఎగ్జిబిషన్ అయితే చూడండి, స్నేక్ అడ్వెంచర్ కూడా పెట్టారు. స్నేక్ అనేది వాళ్ళు మెడలో వేసుకొని, చేతికి చుట్టుకొని అలా చూపిస్తున్నారండి. ఇక్కడ కేరళ హెయిర్ ఆయిల్ కూడా, హెర్బల్ హెయిర్ ఆయిల్ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికైతే చాలా రకాల గేమ్స్ అయితే కండక్ట్ చేశారండి. లోపల చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలకు చాలా బాగుందండి. ఇక్కడ మొక్కలు కూడా అమ్ముతున్నారండి. ఎన్నో రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఎన్నో రకాల విత్తనాలు కూడా అమ్ముతున్నారు. చాలా బాగుంది. ఇక్కడ ఎలా ఉందంటే అవతార్ సినిమా ప్రపంచాన్ని ప్రేక్షకులు ప్రత్యక్షంగా చూస్తే ఎలా ఉంటుందో అలా అనిపించిందండి లోపలంతా. Thank you.